హ్రీంకారాసన గర్భితానలసిఖాం సౌక్లీంకళాం బిభ్రతిం సవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారి. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, గురుభ్యో నమః. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమః. గణేశాయ నమః. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, లలితా భక్తులారా, స్థానికంగా మా దేవాలయంలో ఉత్తర దిశలో రాయించినటువంటి త్రిపుర సుందరి క్రింద భాగంలో రాయించినటువంటి విషయాన్ని మొన్న టాక్ ద్వారా వివరిస్తే అనేక అనేక ప్రశంసలు వచ్చాయి. అలాంటప్పుడు యూట్యూబ్లో ఇది నిక్షిప్తం చేయడం బాగుంటుంది అని సంకల్పంతో చేశాను. అది నిజంగా అది ఒక్కసారి చూడండి. సరిపోయిందా? ఇంకా నాకు పెట్టు. ఇక వివరణకు వస్తాం. దేహం దేవాలయ ప్రోక్త అని కదా ఆర్యులు వచించారు. మన దేహము కూడా దేవాలయమే. గోవుకు విశేష ప్రాధాన్యత ఇచ్చినాక, అంటే అది గోవిందుడి నుంచి వచ్చింది, గోపాలుడి నుంచి వచ్చింది. అంతకు ముందు గోకులం ఉంది, కానీ గోవును పవిత్రంగా చూసే భావం కృష్ణ జన్మతో వచ్చింది. అది మనం గమనించాలి. గోవులో ఎలాగా దేవతలు నివసించి ఉన్నారో ఆయా స్థలాల్లో ఏ ఏ దేవతలు ఉన్నారు అని చాలామంది చెప్పగలుగుతున్నారు. కానీ ఎవరిది వాళ్ళు చూసుకోవడం లేదు. వారి దేవ దేవ దేహము కూడా దేవాలయంతో సమానం. అందుకై అది ముఖ్యంగా దృష్టిలో పెట్టుకొని ఇది నాకొద్దు, అది నా ఫోటో దీమ్మా, అట్లా ఇక్కడ ఉండు ఉంటున్నా ఎదురుగా అది కూర్చో, ఆ పెట్టేసేయి, ఇంకా నువ్వు వెళ్ళు, ఇంకా అక్కడ పెట్టేసేయి. ఇక్కడ దేహమే దేవాలయమైనప్పుడు ఆ దేహము యొక్క అవయవాల్లో ఆయా దేవతలు వసించి ఉన్నారు. ఆయా అవయవాలకు నిజంగా రక్షణ కల్పిస్తూ ఉన్నారు. వయస్సు పైబడంతో నిన్న మొన్న నా శరీరం ఏం బాగలేదు, అయినా శుక్రవారం వచ్చేవాళ్ళకి నాకు సంపూర్ణ ఆరోగ్యం ఇస్తుంది ఆ అమ్మ ఇచ్చా, అది ఆమె పూజ చేయించుకుంటుంది. ఇట్లా ట్రబుల్ ఈ బట్టి మూడేళ్ళు అయ్యింది, అంతకుముందు కాదు. పాదాది జాను పర్యంతం పృథ్వీతత్వం. శాక్తేయంలో చాలా వైవిధ్యం ఉంది. నవావరణ దేవతలను చెప్పేటప్పుడు ఒక విషయం చెప్పాను. మూలాధారం నుంచి పృథ్వీతత్వాన్ని చెప్తూ షట్చక్రాలు సమన్వయం చేయడం జరిగింది. కానీ ఇది దేహమే దేవాలయం అన్నప్పుడు పాదాది శిఖపర్యంతము సమన్వయం చేయవలసిన అగత్యం ఉపాసకుణ్ణైన నా పైన ఉంది. దాన్ని బాగా అవలోకించి ఆలోకించి ఇరవై ఏండ్ల క్రితమే ఏర్పరిచిన దృఢ రూపం ఇది. పాదాది జానుపర్యంతం పృథ్వీతత్వము, పాంచభౌతిక తత్వమే శరీరం. పృథివీ ఆపస్సు అంటే నీరు, తేజస్సు అంటే అగ్ని, వాయువు, గాలి, ఆకాశం. భూమి నుండి ఆకాశం వరకున్న ఈ పంచతత్వములే మన శరీరంలో ఉన్నాయి. పాదాది జాను పర్యంతం, జాను ఉంటే పిక్క, ఇది భూతత్వం. అందుకే చూచినావో లేదో చలికాలం వయస్సు మళ్ళీన మేము నడచవాలంటే ఇళ్ళల్లో చల్లగా అనిపిస్తున్నాయి.
కారణం అది పృథ్వీతత్వం. ఇక దేవత ఎవరు పృథ్వీకి? బ్రహ్మ. పాంచభౌతికమైన పంచతత్వ సమన్వితమైన దేహమును దేవాలయంగా పోల్చినప్పుడు బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేష, సదాశివుడనే పంచభూతాలు, భూతాధిపతులు చెప్పుకోవాల్సింది. అందుకై భూతత్వానికి అధికారి ఎవరు? బ్రహ్మ. ఎంతవరకు? పాదాది జాను పర్యంత వరకు ఇది పృథ్వీతత్వము. ఏ తత్వము? పృథ్వీతత్వము. జానువాది నాభి పర్యంతం, మోకాళ్ళ నుంచి బొడ్డు వరకు జలతత్వము. అది మంచి జలం కావచ్చు, శుద్ధ జలం కావచ్చు, అశుద్ధ జలం కావచ్చు. మూత్ర రూపంలో విసర్జన చేస్తూనే ఉన్నాం. అది ఒదగడుతుంది, అవసరమైంది తీసుకొని మిగతాది విసర్జిస్తుంది. ఇది జలతత్వం. దీనికి అధికారి ఎవరు? విష్ణువు. నారాయణుడు నీరే స్థానముగా గలవాడు నీ ఉత్పత్తి. నరుల అజ్ఞానం పారద్రోలు వాడు పక్కన పెట్టండి. జలతత్వం. అందుకయ్యే ఆదిలో కూడా దేవీ మహత్యంలో మహావిష్ణువు యోగ నిద్రలో సముద్ర గర్భంలో ఉన్నాడు. పైన బొడ్డులో నుంచి ఒక తామర వచ్చింది, అక్కడ బ్రహ్మ కూర్చున్నాడు, ఇంకేం లేదు. విష్ణువు చెవులో నుంచి వచ్చారు, రెండు కీటకాలు వచ్చినాయి, మధుకైటభులని. అవి ఎంతసేపు ఇస్తాయి? బ్రహ్మని ఉతలికి లాగేసి రాక్షస స్వభావం అది దాని మీద కూర్చోబోయినాయి. ఆయన కుయ్యో మర్రో అంటే అప్పుడు అమ్మ పలికింది, కిందనే ఉన్నారు రా నారాయణుడు మేల్కొల్పమని. అది విష విషయం. సరే, మళ్ళీ ప్రార్థన చేస్తే ఆయన అరవై వేల ఏండ్ల యుద్ధం చేసి తెగకపోగా, నువ్వు ఈ ఒకనివి మేమిద్దరము ఎన్ని రోజులు పోరాడతావు, వరం కోరుకోమన్నారు. నీరు లేని చోట నన్ను చంపమన్నారు వాళ్ళు. అప్పుడంతా జలమయం. పృథ్వీతత్వం కన్నా జలమే ముందు పుట్టింది, అది విష్ణువు.
అప్పుడు అమ్మను ప్రార్థిస్తే అమ్మ తొడలు పరుస్తే ఉరువులు, అక్కడ విష్ణువు వాళ్ళను చంపాడు. అందుకే నారాయణుని స్థానం ఏది? జలతత్వం, నీటిలో ఉంటాడు. ఇంతవరకు బ్రహ్మతత్వం, ఇక్కడ విష్ణు. ఇంకా పైకి పోదాం. నాభి నుండి హృదయ పర్యంతము, బొడ్డు నుండి హృదయం వరకు అగ్నితత్వము, నీరైపోయి అగ్ని. దానికి ఎవరు? రుద్రుడు అధికారి. ఎవరు అధికారి? రుద్రుడు. అక్కడికి సృజనము, పాలనము, లయము మూడు ప్రక్రియలు అయిపోయినాయి. అమ్మ పంచకృత్యపరాయణ కదా, మళ్ళీ తిరోధాన అనుగ్రహం ఉన్నాయి, పంచప్రేతాలు ఉన్నాయి. అందుకే హృదయము నుండి కంఠ పర్యంతం వాయుతత్వం, అదే ఊపిరితిత్తు. దానికి ఈశ్వరుడు. ఇది రుద్రుడు, ఇది ఈశ్వరుడు. దానికి పైకి వెళ్ళుదాం. కంఠం నుండి భూమధ్యం వరకు అది ఆకాశం, సదాశివుడు. ఇప్పుడు ఇక్కడి వరకు బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ, సదాశివుడు. వీరెవరు? పంచప్రేతములు. బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ, సదాశివుడు. చైతన్య శక్తి లేని నాడు వారు ఎవరు? పంచప్రేతములు. అమ్మ శక్తి లేకపోతే వాళ్ళు ఏమవుతారు? ప్రేతములు. చైతన్య శక్తితో విరాజిల్లేనాడు పంచబ్రహ్మలు. వాళ్ళకు డ్యూటీ అప్పచెప్తుంది చైతన్యం ఇచ్చి అవసరాన్ని బట్టి బ్రహ్మ, విష్ణు, రుద్రమహేశ, సదాశివ. ఇది పంచతత్వములు, పంచతత్వాధిపతులు. వారు చేసే పని వాళ్ళే పంచప్రేతములు. అమ్మతో కూడిన నాడు, చైతన్యం ఉన్న నాడు వారు పంచబ్రహ్మలు. ఈ చక్రాలు దాటిపోయినాక నొసటి వరకు చెప్పినాం కదా, ఇది ఓఢ్యాన పీఠము. ఏ పీఠము? నాలుగు పీఠాలు ఉన్నాయి శంకరాచార్యుడు నెలకొల్పినవి. దానిపైన ఉన్నది ఓఢ్యాన పీఠం. ఇదే ప్రయాగ. ఇంతకుముందు చెప్పేవాణ్ణి, ఇదం ప్రయాగ ఇదం యమున చెప్పానా? ఇదం గంగా, ఇదం యమున, ఇదం సరస్వతి మధ్య అంతర్వాహిని. అది చేసుకున్నా నీకు ప్రయాగలో స్నానం చేసినంత ఫలితం రా. ఇదం గంగా, ఇదం యమున, ఇదం సరస్వతి, ఇదం కాశీ, ఇదం గయా, ఇదం ప్రయాగ. మూడు క్షేత్రాలు, మూడు తీర్థాలు. ఎందుకంటే అదే ఓఢ్యాన పీఠం, ప్రధాన పీఠం. ఐం క్లీం సౌహు అన్నది వరుసగా బ్రహ్మ విష్ణు రుద్ర అందరికీ తెలిసేది పంచకృత్యాలు తెలియవు. పురాణాలల్లో ముగ్గురిని గురించే ఘోషిస్తున్నాయి, బ్రహ్మ విష్ణు రుద్రుల గురించి. ఐం అంటే సరస్వతి బ్రహ్మలు, క్లీం అంటే లక్ష్మీనారాయణులు, సౌహు అంటే రుద్రులు రుద్రాణి. సృష్టి స్థితి లయములు ఇట్లొస్తే మూడు భాగాలు. ఐం హ్రీం సౌహు ఇవి బ్రహ్మ విష్ణు రుద్ర బీజాలు. శ్రీం కామకళాబీజం, ఐం హ్రీం శ్రీం, ఐం క్లీం సౌహు అవి త్రిమూర్తులవైతే శ్రీం ఒక్కటి అమ్మవారి, అదే కామకళాబీజం. కోరిన కోరికలు ఇచ్చేటువంటి అరవై నాలుగు కళలలో నిండినటువంటి ఆ మహాతల్లి యొక్క బీజాక్షరం అదే మూల విద్య. శ్రీం అనేది మూల విద్య. కుండలిని నెలకొల్పుతాను. అక్కడి నుంచి వేదం చెప్తుంది దిశతంతు తనీయసి. ఇది యోగ మార్గం. సౌషుమ్నకు ఇలా పింగళ అనే రెండు నాడులు ఉంటాయి. ఈ సౌషుమ్న నాడి ఎంత సూక్ష్మమంటే బిసతంతు తనీయసి తామర తూటి దారంతో సమానంగా ఉంటుందట. పెట్రోమాక్స్ లైట్లు పూర్వం ఉండేది, దాంట్లోది పెట్రోల్ పోతుంటే ఎంత సన్నగనో అలా. నీవారశూకవత్తన్వి పితాభాస్పత్యనూపమ అణురూపంలో మరి ఎర్ర పూర్వం ఎర్ర ఒడ్డు ఉండేది, ముళ్ళ ఒడ్డు తోకలు ఉండేది. అది ఎంత సున్నితంగా ఉంటాయో సూక్ష్మంగా అంత సున్నితంగా పచ్చగా ఉండేదట ఆ సౌషుమ్న నాడి. ఇది యోగ మార్గం. కుండలి నుంచి మూలాధారం నుంచి సహస్రానికి పోవడం.
భూతశుద్ధి లేని పూజ విపరీత ఫలమునిచ్చును. ఈ పంచభూతాలను పవిత్రం చేసుకోవాలి స్మరించి. వాటి పవిత్రీకరణ లేకపోతే ఫలితం తిరగబడుతుంది, విపరీతమైంది. త్రికోణము, అధో త్రికోణం, కిందికి త్రికోణం, ఇది అమ్మది. ఊర్ధ్వ త్రికోణం అక్కడనే ఉంది, ఊర్ధ్వ త్రికోణం శివునిది. రెండు కలిస్తే షట్కోణం అవుతుంది. ఈ షట్కోణం ఉభయుల సంగమంతో జన్మించిన వాడే కుమారస్వామి. దేవతలకు సంభోగంలో జన్మించిన ఒక్కరు లేరు. అది పార్వతి పెట్టిన శాపం. ఆది దంపతులు సంభోగాన్ని భంగం చేస్తే శివవీర్యం కింద పడడం, అగ్ని మోయలేకపోవడం, అది చాలా మార్పులు చెంది గంగానది కూడా భరించలేక రేలుగడ్డలో పొదిగారు ఆరు తలలు. ఒక్క కుమారస్వామి గర్భం నుండి పుట్టింది. దేవతలకు ఎవరికి కూడా మానవుల్లాగా మోయడం కానీ, పెంచడం కానీ, లాలించడం కానీ ఆ మమత అనురాగాలు వ్యధవులకు తెలియదు. అందుకే ఆనాడికే మానవుల మీద రాక్షసుల మీద దడాయాత్ర చేస్తుంటారు. అది బుద్ధి. టెస్ట్ ట్యూబ్ బేబీలన్నా మేలే, అది కూడా కాదు. వరపుత్రులంట, ఒక్కరికి సంతానం లేదు. పోతే ఊర్ధ్వకోణము శివుంది, అధో త్రికోణం, ఈ రెండు కలిస్తే షడ్ కోణమవుతుంది. అక్కడి నుంచే ఇద్దరి సంయోగంతోనే కుమారస్వామి పుట్టాడు. ఓం అని మీరల్లా చేయడానికి మీకు హక్కు లేదు ఉన్న విషయం అది. ఓంకారము ద్విజులకు మాత్రమే అయిందా? కానీ శ్రీంకారం ఉందే, అక్కడ మనం ఐం క్లీం సౌ చెప్పినాం. శ్రీంకారం ఉందే కయీల హ్రీం హసకల హ్రీం సకల హ్రీం లాస్ట్ శ్రీం. ఈ శ్రీంకారము సర్వ కులాల వారికి, స్త్రీ పురుషులకు, సర్వులకు జపయోగ్యం. శ్రీం శ్రీం. పూర్వము శ్రీరామానైనా రాసేవాళ్ళు, శ్రీ అనైనా మధ్యన పెట్టేవాళ్ళు. దానివల్ల ఏమవుతుంది? శ అంటే ఆనందం, శమనం, శమం ఆనందం. స్త్రీలో రేభం రావత్తు, అది తేజస్సు అగ్ని.
శ్రీం ఈం అంటే మహాలక్ష్మి ముక్తికి సంకేతం. ఈ విధంగా ఆనందము తేజస్సు ముక్తిని ప్రసాదించేదే శ్రీ. అది సచ్చిదానందమయం. ఆ శ్రీకారంలోనే సత్తు ఉంది, సత్యం ఉంది, చిత్తు జ్ఞానం ఉంది. ఇవెల్లా దానికి ఋషి ఎవరు? ఛందో దైవత్యాలు. నిజంగా ప్రతి దానికి ఋషి ఉండాలి, ఛందస్సు ఉండాలి, దేవతలు ఉండాలి, అంగన్యాస కరన్యాసాలు ఉండాలి. స్త్రీలకు మాత్రం పురుషులకు మాత్రం నిబంధన లేదు. పురుషులకే కాదు, అందరూ ఛందో దైవత్యాలు చెప్పుకొని, అంగన్యాస కరన్యాసాలు చెప్పుకొని, ధ్యానం శ్లోకం చెప్పుకొని మంత్రజపం చేయవలసి ఉంటుంది. లేకుంటే వ్యర్థం. అంగన్యాస కరన్యాసములు లేని జపాలు వ్యర్థం. యంత్రం ఉందే శ్రీయంత్రం, దాంట్లో వృత్తాలల్లో కూడా పురుష స్వభావం. దళాలు ఉన్నాయి, తామర రేకులు, ఆ మూడు మొదటివి షోడశ దళం, అష్టదళం వరకు భూపురం, ఇవి శివునివి పురుషభావాలు. కోణాలు ఉన్నాయి, అన్నీ అమ్మవే. మూడు దాటినాక ఐదు అమ్మవి, అవి స్త్రీభావాలు. శ్రీచక్రంలోని దళములు శివునివి, కోణములు శివానివి. లాస్ట్కి ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఐదు మూడు బై ఎనిమిది, ఇది బిందువు. ఈ బిందువులో ఇద్దరూ ఉన్నారు, ఉభయాత్మికము. శివ శివాని పాదములే శ్రీ మహాపాదుకలు. మనం దీక్షలో మరి పాదుకలను గురుపాదుకలని భ్రమపడుతున్నారు. అక్కడ వేయించింది అది సాక్షాత్ కామకామేశ్వరి పాదుకలే. దక్షిణ పాదము శుక్లవర్ణం, ఎందుకంటే శివుడు తెల్లగా ఉంటాడు, ఇంద్రియము తెల్లగా ఉంటుంది, అది శుక్లవర్ణం. ఈ పాదుక ప్రకాశిస్తూ ఉంటుంది. వామపాదం ఉంది, ఎడమ పాదం ఈ పక్కకు రక్తవర్ణం, రజోగుణం ఉంది స్త్రీకి, రజస్సు ఎర్రగా ఉంటుంది, వీర్యం తెల్లగా ఉంటుంది. ఈ రెండు యొక్క మిశ్రమమే శుక్లవర్ణ రక్త ప్రభా మిశ్రమాలే ఈ లోకముల యొక్క పుట్టుకకు కారణాలు. అంత మన సంతతి, మనమల్లా ఆ దేవతలు కామకామేశ్వరి పుత్రులం పుత్రికలం. ఇవి సచ్చిదానంద జ్యోతిర్మయములు, ఎప్పుడూ ఉంటాయి.
ఈ పాదుకలు శాశ్వతం. మహాలావణ్య సేవధులు. మరి వారు వారి పాదాలు అద్భుతమైన లావణ్యము, నిగనిగలాడుతుంటాయి. లవణం అంటే ఉప్పు, లావణ్యం అంటే ఉప్పు నుంచి వచ్చిన నిగనిగలే లావణ్యం. దానికి ఒక రూపం ఉంటుంది. ఉప్పు కణికలు చూడండి, అలా అవాంగ్మానస గోచరము గోచరములు. ఆ పాదకలు వాటి ప్రభావం వర్ణించడానికి ఎవరి చేత కాదు. అంతర్ అతర్క్యములు, వాటి గొప్పతనాన్ని గురించి చర్చించ కూడా చర్చించలేము. అది అందుకై శ్రీపాదుకాం పూజయామి తర్పయామి నమః. అది పాదుకలు అంటే అవి గురుపాదుకలు కాదు, సాక్షాత్ కామకామేశ్వరి పాదుక. నిజంగా చెప్తే ఈ పాదుక తెలిపే ఇచ్చాలి, ఈ పాదుక ఈ పాదుక ఎరిపే ఇచ్చాలి, ఈ పాదుక తెలిపేయించాలి. శివపాదం అది. ఓం అనేది సూర్యుడి నుంచి వెలువడుతున్నది ప్రూవ్ అయింది. బ్రిటిష్ వాడు కనుక్కున్నాడు, అమెరికా వాడు కనుక్కున్నాడు. సూర్యుడి నుంచి ఒక శబ్దం వస్తుంది. అదేమిటి దీన్ని బాగా క్లియర్గా తీస్తే ఓం, అది కాలిపోతుంటే దహ్యమవుతుంటే ఓం అనే నాదం వస్తుంది. చాలా భయంకరంగా ఉంటుంది ప్రణవనాదం. ఓ చెప్తారు కదా, దాన్నే మహాభైరవం. భైరవం అంటే భయంకరమైన రవం భైరవం, అదే భైరవుడు. ఆయన హుంకారం చేస్తే ఇంకేముంది, జగత్ పండుకోవాల్సిందే. ప్రణవోపాసనే భైరవ పూజనం. ఓ ఇంకేం ఉపాసించబెట్టారు, అదే సాక్షాత్ ఆ మహాశివునికి పూజనం. దక్షిణామ్నాయంలో గురుపండలికి పోతే మనకు భైరవుడు, మంథాన భైరవుడు, శంఖచక్ర భైరవుడు, షట్కార భైరవుడు, రవిభక్షణ భైరవుడు, ఏకానంద భైరవుడు, ఏకాత్మానంద భైరవుడు, చండ భైరవుడు, నభో నిర్మల భైరవుడు, ఢమరు భైరవుడు, ఎనిమిది మంది ఉన్నారు. వీరు కాక స్వర్ణాకర్షణ భైరవుడు కూడా ఉన్నారు. మనం ఎన్నోసార్లు పోయి వచ్చినాం. అప్పుడు యాత్రలు చేసేటప్పుడు అలంపురం అవతల ఉన్నటువంటి ఝుంకారేశ్వరి అలంపురం నాలుగు సార్లు పోయినాను. భైరవపురానికి వెళ్ళి అది మంథాన భైరవుడు తపస్సు, మొదటి భైరవుడు మంథాన భైరవుడు తపస్సు చేసింది ఎక్కడా? తూర్పు దిగే అలంపురంలో అమ్మను తపస్సు చేశాడు. అష్టాదశ పీఠదేవతల్లో ఒకటైనా మన అమ్మను తపస్సు చేశాడు మంథాన భైరవుడు. అది గుర్తించి శాసనాల ద్వారా మన నా తోటి ఉపాసకుడు ఆయన వెళ్ళిపోయా. వెళ్ళిపోయి కూడా పదహైదేళ్ళ, నేను ఇంకా పోకుండా ఉన్నా, అప్పుడు ఇప్పుడు అంటున్నా. ఆ మహాభైరవుడు మంథానపురంలో భైరవపురం అని భైరాపురం దానికి అక్కడ ఆయన అర్ధనారీశ్వరులను ప్రతిష్ఠించాడు కాశీ నుంచి తెచ్చి. ఇది నిజంగా మన దేహం ఏమిటి, దేవాలయం ఏమిటి, పంచభూతములు ఎవరు, భూతాధిపతులు ఎవరు, ఈ కోణాలేమిటి, దళాలేమిటి, ఇవెల్లా ఒక విధంగా మీకు అర్థమయ్యి ఉంటాయి అని భావిస్తూ ఎంత అయిందో టైం చెప్తే చాలు, మనం పూర్తి చేసుకున్నాం. పూర్తి అలసిపోతే ఎట్లా చూడు, వివరణ చేయడానికే ఇరవై ఏడు నిమిషాలు. ఎవరికి అర్థమైంది? ప్రాక్టికల్ వస్తున్నాం. పృథివీ, భూమి, ఆపాస్ ఇంతవరకు. అందుకే మూడు మడతలు ఉన్నాయి దాని కింద. ఇది అది పొంగు అలలకు, తేజస్ జీర్ణశక్తి. అది రెండు రోజులు మందగించే వాళ్ళకి నేను పడిపోయినా ఏం పోదు గ్యాస్. వాయు కంఠపర్యంతం ఊపిరితిత్తులు. ఆ వాయుచాలనం సరిగా లేకనే అనేకులు కరోనాకు బలి అయిపోయింది. ఇక్కడ నుంచి ఇక్కడి వరకు భూమధ్యము వరకు సదాశివుడు ఆకాశతత్వం. ఇంకా పైన ద్వాదశాంతాలు ఉన్నాయి, సహస్ర దళ పద్మాలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ పృథివీ ఆపస్తేజో వాయు ఆకాశాత్ బ్రహ్మ విష్ణు రుద్ర మహేశ సదాశివుడు. పైన అమ్మ అక్కడికి ముయ్యలే. ఈ భృగుడైన ఇక్కడ పాదుకలు శిరస్సు మీద. అది దీన్ని మనం వివరించడానికి అర్ధగంట పట్టింది. దేహమే దేవాలయం.
మన దేహంలోనే అందరు ఉన్నారు. అందుకే ఎక్కడికి పోబట్టది, గుడికి కూడా పోబట్టదు. అందుకే తెలుసుకున్నారు మహాజ్ఞానులు కదా పందిపాడు వాళ్ళు. వాళ్ళని విడిచిపెట్టిన ఇంటూ ఓం తత్సత్ సర్వం దేవీ అర్పణమస్తు.